రాజకీయాల్లో గెలుస్తాము, ఓడుతాము, కానీ గెలిచినప్పుడు ఉన్నంత కాన్ఫిడెన్స్ ఓడిపోయినప్పుడు ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదు. మరి అలాంటి కాన్ఫిడెన్స్ను మళ్ళీ పునరావృతం కావాలి అన్నా, రీబ్యాక్ కావాలి అన్నా చాలా సమయం పడుతుంది. కానీ andhra pradesh రాష్ట్ర రాజకీయాల్లో ఊహించని పరిస్థితుల నడుమ Ys Jagan ముఖ్యమంత్రి jagan నుంచి మాజీ ముఖ్యమంత్రి jagan అయ్యేదాకా చాలా సమయం ఏం పట్టలేదు. అనుకోని ఫలితాలు 2024లో పూర్తిగా మలుపు తిప్పేశాయి. కూటమిగా జతగట్టిన chandrababu, pawankalyan, ప్రధాని మోదీ ఈ ముగ్గురికి నిలబడ్డ కూటమియే అధికారంలోకి రావడం అయితే జరిగింది. అయితే అనుకోని ఫలితాలు వచ్చినప్పటికీ పరిణామాలు కలిసి వచ్చాయా జగన్కు అంటే ఖచ్చితంగా అవును అనే చెప్పవచ్చు. పార్టీని, వైసీపీని ఎలా ముందుకు నడిపించాలి అనే దానిపై అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న జగన్కు ఊహించని స్థాయిలో ముందుకు అడుగులు వేసేందుకు అవకాశం కూటమి తప్పుడు నిర్ణయాలు, తప్పటడుగులే కారణంగా తెలుస్తుంది. వైసీపీ అధినేత jagan andhra pradesh లో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జరుగుతున్న దారుణాలపైన, andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడులపైన ఢిల్లీ వేదికగా పూరించిన శమరాశంకం జగన్కు దిశానిర్దేశం కూడా గట్టిగా చేసినట్టయింది. 2019 నుంచి 2024 ఎన్నికల వరకు andhra pradesh రాష్ట్రాన్ని పాలించిన Ys Jagan ఎవరి సహాయ సహకారాలు అవసరం లేకుండా ఒంటరిగానే ముందుకు వెళ్ళారు. గుండె ధైర్యంతో ప్రతిదీ ఎదుర్కొని నిలబడ్డారు. పొత్తులకు పోలేదు, పోము అని కూడా ప్రకటించిన వ్యక్తి jagan. ఇక పార్టీ పెట్టిన నాటి నుంచి ఒంటరిగానే ప్రయాణం చేసిన jagan ఇప్పుడు అధికారాన్ని కోల్పోవడంతో ఒంటరి ప్రయాణం సాధ్యమేనా అని ఆలోచిస్తున్న తరుణంలో 9 రాజకీయ పార్టీలకు చెందిన ప్రముఖులు జగన్కు అండగా నిలవడం, ఢిల్లీ వేదికగా వీళ్ళంతా వచ్చి వైసీపీ పార్టీకి మద్దతుగా నిలబడడం తొలిసారి జగన్కు సైతం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందట. ఢిల్లీ వేదికగా జరిగిన jagan నిర్వహించిన ఈ ధర్నా సక్సెస్ కావడం వల్ల ఎన్నికల ఓటమి తర్వాత జగన్కు ఒక తొలి విజయం మాదిరిగా ఢిల్లీ ధర్నా కనబడుతుంది. ఢిల్లీ వేదికగా ధర్నా నిర్వహించిన jagan ఫోటో వీడియో ఎగ్జిబిషన్ andhra pradesh లో కూటమి చేస్తున్న దారుణాల గురించి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ధర్నా ద్వారా 2 లక్ష్యాలను నెరవేర్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. andhra pradesh లో రాష్ట్రం వ్యాప్తంగా జరుగుతున్న దాడులను, ఏపీ పాలనను ఢిల్లీ వేదికగా దేశ ప్రజలందరికీ తెలియజేశారు. ఇదే సమయంలో ఊహించని విధంగా 9 రాజకీయ పార్టీల మద్దతు జగన్కు లభించడం అన్నది నిజంగా ఎవరూ కూడా ఊహించలేదు. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ jagan ధర్నాకు వచ్చి మరి సంఘీభావం తెలపడం దేశం దృష్టిని పూర్తిగా ఆకర్షించిందని చెప్పవచ్చు. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఏ కార్యక్రమానికైనా హిట్ అనేది పక్కా.
ఓటమి చెందినప్పటికీ jagan చేసిన ఈ తొలి అడుగు గ్రాండ్ సక్సెస్ అయితే అయిపోయింది. అన్నా డిఎంకే మినహాయించి ఇండియా కూటమిలోని అన్ని పార్టీలు జగన్కు మద్దతు తెలపడం జగన్కు కొత్త ఉత్సాహాన్ని ఇచ్చిందని చెప్పాలి. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కోవడానికి jagan తాజాగా ఢిల్లీ ధర్నా జగన్కు కొత్త ఆలోచనలు ఇస్తుందన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇక తాజా పరిణామాలతో jagan ఏదైనా జాతీయ కూటమిలో చేరుతారా లేక ప్రాంతీయ పార్టీలను కలుపుకొని కొత్త శక్తిగా తయారవుతారా అన్నది కూడా తెలియాల్సి ఉంది. ఏదేమైనా ఎన్నికల తర్వాత ఢిల్లీ వేదికగా జరిగిన మొదటి ధర్నా jagan గ్రాండ్ సక్సెస్ అయితే చేశారు. ఇది ఆయనకు ఎన్నికల ఓటమి తర్వాత సంతోషాన్ని, కొత్త ఆలోచనలు ఇచ్చిందని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. కాంగ్రెస్ పార్టీతో జతగట్టి కూటమి అవుతారా, ఇండియా కూటమిలో మీరు వెళ్తారా అని వస్తున్న ప్రశ్నలకు jagan ఆదిలోనే చెక్ పెట్టారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ప్రెస్ మీట్ పెట్టి మరి chandrababu అబద్ధాలు, శ్వేతాపత్రాలు విడుదలపై జగన్మోహన్ రెడ్డి గారు రియాక్ట్ అయ్యారు. పోలవరం, మద్యం కుంభకోణం, andhra pradesh రాష్ట్రం వచ్చినాక అప్పులు, ఆస్తులు అన్నిటిపై jagan ఒక్క దెబ్బతో క్లారిటీని ఇవ్వడం జరిగింది. ఇదే క్లారిటీలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక విలేకరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెబుతూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వీళ్ళు మాకు మద్దతు తెలుపలేదని, ఢిల్లీ వేదికగా ఫోటో వీడియో ఎగ్జిబిషన్కు కాంగ్రెస్ ఎందుకు మద్దతు తెలుపలేదంటే తెర వెనకాల chandrababu, రేవంత్ రెడ్డి సహాయంతో కాంగ్రెస్ను లీడ్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ చంద్రబాబే కాబట్టి కాంగ్రెస్ అందుకే వంగలేదు, మాకు అక్కడికి రాలేదు. ఇతరితర పార్టీకి సంబంధించిన వాళ్ళంతా మాకు మద్దతు తెలిపారు, అందులో వాళ్ళు కొందరు ఎన్డీఏలో ఉండి ఉండొచ్చేమో కానీ మాకు నేరుగా కాంగ్రెస్ నుంచి మద్దతు అయితే రాలేదు అని jagan చెప్పారు. ఒకవేళ ఫ్యూచర్లో కూడా కూటమితో చేతులు కలిపే ఆలోచన లేదు అనేటట్టుగా jagan వ్యాఖ్యానం ఉన్నాయి. కూటమి దిగొచ్చినా కూడా మేము ఒప్పుకునే ఛాన్స్ లేదు. కూటమి 16 నెలలు జగన్ను జైల్లో పెట్టింది, రాజశేఖర్ రెడ్డి గారి పేరును ఛార్జ్షీట్లో ఎక్కించే ప్రయత్నం చేసింది ఆనాడు. మరి అలాంటి వ్యక్తులతో జతగట్టడం అన్నది రాజకీయంగా లబ్ధి పొందాలి, ఆ లబ్ధి పొందితే ఎంత దూరమైనా పోవాలి అన్న ఆలోచన లేదు నాకు అని కూడా jagan ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. ఏదేమైనా ఎన్నికల ఓటమి తర్వాత జగన్కు కలిసొచ్చిన వేళ అని చెప్పవచ్చు.